ఏఐటీయూసీ జాతీయ సమ్మేళనాలు సెప్టెంబర్ 1, 2, 3 తేదీల్లో ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం నగరంలో జరగబోతా ఉన్నాయి. ఈ యొక్క జాతీయ సమ్మేళనాలకి రాష్ట్ర దేశ నలుమూలల నుండి దాదాపు 450 నుండి 500 మంది ప్రతినిధులు రాబోతూ ఉన్నారు. ఇందులో కాకలు తీరిన ట్రేడ్ యూనియన్ సీనియర్ నాయకులు, వివిధ రంగాలకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉద్యమాలు నడుపుతున్నటువంటి ఉద్యమ నేతలు వీరందరూ కూడా హాజరు కాబోతూ ఉన్నారు. ఈ 3 రోజుల పాటు జరిగేటటువంటి జాతీయ సమ్మేళనాల్లో భవిష్యత్తులో దేశవ్యాప్తంగా ఏఐటీయూసీ స్వతంత్ర ఉద్యమాలు, అదేవిధంగా ఐక్య ఉద్యమాలకి ఒక ప్రాతిపదిక ఏర్పాటు చేసేదానికి సమ్మేళనాలు వేదిక కాబోతూ ఉన్నాయి. నరేంద్ర మోడీని గద్దెదించాలని రైతులు, కార్మికులు కలిసి పోరాటం చేసి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీని గద్దె దించలేకపోయినప్పటికీ ఆయన ఓట్లు, ఆయన సీట్లు గణనీయంగా తగ్గడానికి మాత్రం ఈ ఉద్యమాలు మరి బలపడినాయి, ఉద్యమాలు ఉపయోగపడినాయి. అందువల్ల ఈ అంతిమ లక్ష్యం ఏదైతే నరేంద్ర మోడీని గద్దె దించితేనే కార్మికుల యొక్క 42 రద్దయిన 42 చట్టాలు పునరుద్ధరించుకునేదానికి, 4 లేబర్ కోడ్లను తిప్పికొట్టేదానికి అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఈ ఉద్యమానికి రైతులు కూడా వాళ్ళ యొక్క 3 రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొచ్చి మరి పార్లమెంటు సాక్షిగా నేను ఉపసంహరించుకుంటానని చెప్పినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఉపసంహరించుకోకుండా ఉన్నందువల్ల రైతాంగం కూడా కలిసి వస్తూ ఉన్నారు. ఈ ఉద్యమాలన్నింటినీ బేరీజు వేసుకొని మరి రేపు ఆగస్టు 9వ తేదీన మళ్ళా ఒక ఉద్యమాన్ని రైతులు, కార్మికులు దేశవ్యాప్తంగా కూడా నిర్వహించబోతా ఉన్నారు. ఆ రోజు క్విట్ ఇండియా దినోత్సవం ఆగస్టు 9వ తేదీన. అందువల్ల ఈ కేంద్ర ప్రభుత్వం గతంలో లాగానే కార్మిక వర్గం పైన దాడులు చేస్తూ ఉంది, కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తూ ఉంది. నిన్న పార్లమెంట్లో పెట్టినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కార్మిక వర్గానికి ఏ విధమైనటువంటి ప్రయోజనాలు చేయకపోగా మరి కార్పొరేట్ సంస్థలకి 32% పన్ను కట్టేటటువంటి కార్పొరేట్ శక్తుల్ని వాళ్ళకి 22% తగ్గించడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. అదేవిధంగా ప్రావిడెంట్ ఫండు వర్కర్లకు కట్టాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం యాజమాన్యాల వాటాని కడతానని పార్లమెంట్లో చెప్పటం, ఇవన్నీ దుర్మార్గమైనటువంటి చర్యలు. ఒక 2% కార్పొరేట్లు పన్నుగిన వేస్తే 2% పన్నులతో భారతదేశంలో ఉన్నటువంటి పిల్లలందరికీ విద్య చెప్పేదానికి అవకాశం ఉండేటటువంటి అంత అమౌంటు మరి వాళ్ళ పన్నుల రూపంలో వాళ్ళకి రాయితీలు ఇస్తూ ఉన్నారు. అందుకని వీటన్నిటిని కూడా చర్చించి భవిష్యత్తు పోరాట కార్యక్రమాల్ని జాతీయ సమ్మేళనాల్లో రూపొందించబోతా ఉన్నాం.